హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to my channel. వాతావరణం చల్లగా వర్షం పడుతుందండి. ఈ చల్లదనంలో వేడివేడిగా అల్లం ఇలాచి టీ తాగితే చాలా బాగుంటుందండి. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఒక కప్పు నిండా వాటర్ పోసానండి. స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో నీళ్లు వేడవనివ్వాలి. ఇప్పుడు చిన్న రోలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకుని ఒక ఇంచ అల్లం ముక్క లేదా 1.5 ఇంచ అంత ముక్క తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని రోల్లో వేసుకొని ఒక 3 యాలకులు కానీ తీసుకొని ఈ రెండు కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలండి. మరీ మెత్తగా ఏం పర్లేదు. కొంచెం ఇవన్నీ బాగా ఇలా నలగొట్టుకొని ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకోండి. నీళ్ళు కానీ చూడండి, స్టవ్ మీద నీళ్ళు మరుగుతున్నాయి. ఈ మరిగే నీళ్ళల్లో ఇదంతా వేసుకోవాలండి. అంతా నీట్గా వేసేసుకొని గరిటతో ఇలా కలుపుకుంటూ కాసేపు మరిగించుకోవాలండి. ఈ అల్లం ఇలాచీలో ఉండేది అంతా వాటర్లోకి వస్తుంది, అల్లంలో ఉండే ఘాట్ అంతా. చూడండి, 3 రోజెస్ టీ పొడి తీసుకుంటున్నాను. మీరు ఏ బ్రాండ్ టీ పొడి అయినా వేసుకోవచ్చండి, మీకు ఇష్టం వచ్చిన టీ పొడి. నేను 1.5 స్పూను టీ పొడి వేసుకుని ఈ కానీ 2 నిమిషాల సేపు బాగా మరిగించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ కొంచెం బాగా ఇలాగా డికాషన్ బాగా కాగనివ్వాలి. గిన్నెతో ఇలాగా కలుపుకుంటూ పాలు తీసుకోవాలండి. మనం నీళ్ళు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు నిండా కాచిన పాలు తీసుకున్నాను. మీరు పచ్చి పాలైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే విధంగా ఒకసారి ఇలా బాగా కలుపుకుంటూ కాగనివ్వాలండి.
నేను రాసుకోవాలి బోర్డు మీద, నేను కూడా రాసుకో.
ఇలా టీని మరిగించుకోవాలి.
నువ్వు నాయన మనం ఎందుకు తెప్పించుకోలేదు?
ఇప్పుడు మీ రుచికి తగినంత షుగర్ వేసుకోవాలండి. నేను ఈ పంచదారని 2 స్పూన్లు వేసాను. ఇప్పుడు ఈ చక్కెర కానీ బాగా కరగాలి కదా, ఒకసారి గరిటతో ఇలా బాగా కలుపుకుంటూ కాసేపు బాగా కాగనివ్వాలండి. ఇలా బాగా మరిగించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఎంతమంది తాగాలి అనుకుంటున్నారో అన్ని కప్పులు తీసుకొని టీ కప్పులోకి ఇలా ఫిల్టర్ చేసేసుకోండి, టీ పోసుకోండి. అంతేనండి, అల్లం ఇలాచి టీ. ఇది అల్లం వేసాం కాబట్టి మంచి జీర్ణశక్తి అండి. ఆకలి కానీ బాగా అవ్వద్ది, ఆరోగ్యానికి కూడా మంచిది. మీరు కానీ ఒకసారి టీ ఇలా తయారు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.